హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు మన ఛానల్లో చూసారు కదా vadalu అండి. అవి ఏం vadalu అని ఆలోచిస్తున్నారా? అవి బొబ్బర్లతో చేసినటువంటి vadalu అండి. సో వీడియోలో చూపించిన విధంగా నేను ఒకరోజు నైట్ మొత్తం ఒక కప్పు వరకు అయితే బొబ్బర్లు తీసుకొని నానబెట్టాను అనమాట. సో వాటర్ అన్ని తీసేసుకొని ఇలా జల్లిబుట్టలో వేసుకొని ఒక పావు గంట సేపు అయితే అలా వదిలేయాలి. అలా వదిలేస్తే వాటర్ అయిపోయిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా, నాలుగైదు వరకు అయితే వెల్లుల్లి, కొద్దిగా అల్లం ముక్క వేసేసి మరీ పేస్ట్గా కాకుండా బరకగా రుబ్బుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై అయితే చేయడ చేసి చూడండి. వీడియోలో ఎలా చేయాలనేది చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ ఈ విధంగానైతే మనం బరకగా మనం మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావాల్సినటువంటి నేనైతే కొద్దిగా క్యారెట్ తురుము వేసానండి. కట్ చేసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని, అంతేకాకుండా ఒక స్పూన్ వరకు అయితే రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. ఎందుకంటే మనకి అచ్చం అంటే బొబ్బర్లతోనే చేసాం కా బొబ్బర్లే ఉంటాయి కాబట్టి బైండింగ్ అవ్వదు. దానికోసం అయితే కొద్దిగా నేను రైస్ ఫ్లోర్ అయితే కలిపాను, బియ్యపిండి అయితే కలుపుకోవాలి బైండింగ్ కోసం అయితే. సో ఈ విధంగా కరివేపాకు, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోండి. సాల్ట్ కూడా వేసేసుకొని అలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఐదు నిమిషాలు అయితే సైడ్కి పెట్టేయండి. సైడ్కి పెట్టేసి నెక్స్ట్ మనమైతే ఈ విధంగా చూస్తున్నారు, ఈ విధంగా అయితే పెట్టుకొని రైస్ ఫ్లోర్ కూడా కలిపేసుకోవాలన్నమాట. రైస్ ఫ్లోర్ కూడా కలిపేసుకొని ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు మూత పెట్టే మూత పెట్టేసి సైడ్కి అయితే పెట్టేయండి. ఈలోపు మనకు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ కూడా వేడి చేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఇందులోకి ఏ టమాటా చట్నీ కానీ, పల్లి చట్నీ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై అయితే చేసి చూడండి. సో బొబ్బర్లు కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సో మనం బొబ్బర్లు అయితే అప్పుడప్పుడు ఇంట్లో వండుకొని తింటాము. అప్పుడు ఆ టైంలో పిల్లలకు ఇష్టం ఉండక కూడా తినకుండా ఉంటారు పిల్లలు. అలాంటి వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెడితే మనకు చాలా మంచిగా ఉంటుంది అనమాట హెల్త్కి. సో బొబ్బర్లు తినడం ఇష్టం లేని వాళ్ళ కోసం ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది రెసిపీ అనేది. నెక్స్ట్ ఒక స్టవ్ మీద కడాయి పెట్టేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ వేడయ్యేలోపు నేనైతే ఒక ఫామ్ ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. దానికి ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసేసుకొని వీడియోలో చూపించినంత సైజులో పిండిని ముద్దనైతే తీసేసుకొని ఇట్లా వడల్లాగా చేసుకోవాలన్నమాట. వడల్లాగా చేసేసుకొని మనకు వేడైన ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా అనమాట.
సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలన్నమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేయడానికైతే ట్రై అయితే చేస్తారు కదా. సో చాలా బాగుంటాయండి బొబ్బర్లు అనేవి. సో ఈ విధంగా నీట్గా వన్ బై వన్ కాల్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి బొబ్బరి వడలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా వచ్చాయన్నమాట. ఇందులోకి అయితే కాంబినేషన్ అయితే చికెన్, మటను, పల్లి చట్నీ, టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. అండ్ ఒక హైప్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి. Thank you all of you, keep watching, please support చేయండి. చూసారు కదా, ఈ విధంగా క్రంచీగా క్రంచీగా వచ్చాయన్నమాట. లోపల పైన క్రంచీగా, లోపల కొంచెం స్మూత్గా బాగా చాలా బాగా వచ్చాయన్నమాట. సో మీరు కూడా ఒకసారి అయితే చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో recipe. Thank you all of you, keep watching.